ఏయ్, సావడానికి వచ్చావా?
సారీ, లేదు, సాధించడానికి వచ్చా.
వీడన్నా.
ఏయ్, ఆ సీడీ ఇచ్చేయ్. ఇవ్వకపోతే బుర్ర పగల కొడతాను. మర్యాదగా ఇచ్చేయ్, లేకపోతే మా డాడీకి చెప్తాను.
అలా చుంచుమాగా ఎవరు చెప్పకుండా చెప్పుకోబా.
Get lost.
ఏంటి సాధించేది? అమ్మాయినా? లవ్వా?
ఏయ్, దిమాకుండే మాడుతున్నావా?
ఏయ్,
అది కాదనా, ఇప్పుడు చేతిలో రోజా పువ్వు ఒకటి తీసుకుని అమ్మాయిల చుట్టూ పిచ్చిగా ఇరవై నాలుగు గంటలు తిరుగుతుంటారే, అదే కదనా లవ్ నువ్వు చెప్పేది? అది జీవితంలో లక్ష్యం లేనోడు చేసే పనన్నా. కానీ మన స్టైలే వేరు, మన అంబిషన్ వేరు, మన థింకింగ్ వేరు. Step by step step by step success సాధించడం, అసైన్మెంట్ల మీద అసైన్మెంట్లు చేసి బీబీసీకి వెళ్ళడం, అక్కడ పది మంది మన వర్క్ గురించి గొప్పగా చెప్పుకోవడం. అనా లవ్ గివ్వు పనికి మాలిన వాళ్ళు గాలి తిరుగుతుంటారు చూడు, వెనకాల నుంచి నిలబడ్డాడే వహల్లాంటి చేసే పని, మనం కాదు.
బాగా మాట్లాడాడ్రా.
అవునన్నా, వీళ్ళు సానా పవర్ ఉండదు. కొడతేనే కాదు, మాట్లాడుతున్నా కొడతనట్టు ఉండదు.
ఏయ్, నీ పేరేంది?
బంగారం.
ఆ?
బంగారం.
ప్రేమించడానికి అన్ని అర్హతలు ఉన్నోడు ఆడే లవ్ వద్దు అంటుంటే ఏవీ లేని నీకెందుకురా?
వద్దన్నా, వద్దన్నా, అసలు అమ్మ.